Nandyal municipal council సమావేశంలో పదవ వార్డు కౌన్సిలర్ అబ్దుల్ మజీద్ మాట్లాడుతూ అధ్యక్ష మా వార్డులో సచివాలయంలో వీఆర్వో లేక ప్రజలు అవస్థలు పడుతున్నారని తొమ్మిదవ వార్డులో ఉన్న వీఆర్ఓను ఇన్ఛార్జిగా నియమించడంతో అతను ప్రజలకు అందుబాటులో ఉండడం లేదని మా పదో వార్డులో ప్రజలు అవస్థలు పడుతున్నారు. అధ్యక్ష గత ఆరు నెలలుగా వస్తున్నా ఎందుకు నియమించలేకపోతున్నారు? ఖాళీగా ఉన్న వీఆర్ఓ పోస్టులు వెంటనే భర్తీ చేయాలని ప్రజల సమస్యల దృష్టిలో ఉంచుకుని వెంటనే నియమించాలని ఆగ్రహం వ్యక్తం చేశారు.
వీఆర్ఓ లేడు. నైన్త్ వార్డులో ఆయనకి ఇన్ఛార్జ్ ఇచ్చినారు. ఇన్ఛార్జ్ ఇచ్చి ఆరు నెలల ఆయన ఇప్పటికీ ఒక్కసారి రెండు సార్లు కూడా రాలేదు. పబ్లిక్ అయితే ఇట్లా సఫర్ అవుతా. తొమ్మిదో వార్డు పోవాలా, పోతే టైంకి ఉండడు.
ఏమీ గారు డిప్యుటేషన్ మీద అందరినీ అసలు మన సచివాలయంలో స్టాఫే ఉండట్లేదు. ఎందుకు సచివాలయం వ్యవస్థ ఎంత దెబ్బతింటుంది? మనం అందరినీ డిప్యుటేషన్ మీద ఎందుకు పంపించేయాల్సి వస్తుంది? అసలు సంబంధం లేని దాంట్లోకి అందరినీ వాళ్ళని పంపించడం జరుగుతుంది. అంటే మనం ప్రజల కోసమా సచివాలయాలు ఉండేది? ఎవరి కింద వాళ్ళు వెళ్ళి వర్క్ చేయడానికి కోసమా?
మనము
సచివాలయంలో స్టాఫ్ లేకపోవడం ఏంటండి?
మేడం చూస్తాం మేడం. యాక్చువల్గా మనం డిప్యుటేషన్ వెళ్ళే వాళ్ళంతా అయితే మనం తీసుకున్న డెసిషన్ ఏం కాదు మేడం, గవర్నమెంట్ నుంచి వచ్చిన
లెటర్ పెట్టండి, ఇక్కడ ప్రజలు సఫర్ అవుతున్నారు, వాళ్ళ కోసమే వీళ్ళు పెట్టారు. సరే, మనం కలెక్టర్ ఆఫీసా ఎంఆర్ఓ ఆఫీస్లా వాళ్ళకి కావాలి అని అంటే వాళ్ళు వాళ్ళ పై ఆఫీసర్స్ కి లెటర్స్ పెట్టుకొని మాకు ఇంత ఉంది అని చెప్తే కొత్త ఎంప్లాయ్మెంట్స్ రావడానికి అవకాశం ఉంటుంది. ఇక్కడ ఉన్న వాళ్ళని తీసుకెళ్లి వాళ్ళు యూజ్ చేసుకుంటే ఇక్కడ వరకు ఎవరు చేయాలి చెప్పండి?
పై అధికారులు తీసుకుని
చాలా మంది కావాల్సిగానే టౌన్ ప్లానింగ్ సెక్షన్ లో మాకు వెయ్యండి అని చెప్పి వెళ్ళి రికమెండ్ చేసుకు చేసుకుంటున్నారని వినడం జరిగింది. ఏం ఏం జరుగుతుందో ఒకసారి మొత్తం వెరిఫై చేసేసి సచివాలయంలో ఉన్న స్టాఫ్ ఎంత మంది ఉన్నారు, ఎక్కడెక్కడ డిప్యుటేషన్ మీద ఉన్నారు, ఇన్ఛార్జీలు పోతున్నారా లేదా, ఇవన్నీ ఒకసారి క్లియర్ చేసుకోండి.
Okay madam.
ఉదయం ఒక చోట, మధ్యాహ్నం ఒక చోట వెళ్ళి
పదో వార్డు లేడు అధ్యక్ష. నైన్త్ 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 వార్డులో ఉన్నాడు.
ఇన్ఛార్జ్ ఉన్నారా?
నైన్త్ వార్డు ఆయనకి ఇన్ఛార్జ్ ఇచ్చినాడు. ఆరు నెలలు ఇచ్చి ఇంతవరకు ఒకసారి కూడా సచివాలయంలో రాలే. ఆడ నైన్త్ వార్డుకి పోయినా కూడా ఆయన ఉండడు, టైంకి ఉండడు.
ఆ నైన్త్ ఆ విఆర్ఓ ఎవరో పిలిపించండి. లేదండి, తప్పకుండా ఆయన నాకు రెండు ఇన్ఛార్జ్ ఇచ్చారు అని అంటే తప్పకుండా టైమింగ్ సెట్ చేసేసి ఇన్ని ఇక్కడ ఈ టైం నుంచి ఈ టైం అనేది వెరిఫై చేసి
వారానికి ఒకసారి సచివాలయం వస్తే హ్యాపీ అధ్యక్ష. ఆరు నెలలు ఇంతవరకు కూడా రాలేదు. అది ప్రాబ్లం.
లేదండి, వాళ్ళ మీద మేము యాక్షన్ తీసుకుంటామండి తప్పకుండా.